నల్గొండ పట్టణంలో ట్రాఫిక్ నిబంధనలను పోలీసులు కఠినంగా అమలు చేస్తున్నారు. నిబంధనలు ఉల్లంఘించే వారిపై జరిమానాల కొరడా ఝుళిపిస్తున్నారు. నల్గొండ పట్టణంలో ట్రాఫిక్ నిబంధనల అమలు కఠినతరంపై ఫోకస్.
నల్గొండ పట్టణంలో వాహనాల రాకపోకలు అడ్డదిడ్డంగా సాగుతూ ఉండటంతో వాటిని నియంత్రించేందుకు పోలీస్ శాఖ ట్రాఫిక్ సిగ్నల్స్ను ఏర్పాటు చేసింది. అయితే ట్రాఫిక్ సిగ్నల్స్ పట్ల వాహనదారులకు సరైన అవగాహన లేకపోవటం, మరికొందరిలో నిర్లక్ష్యం కారణంగా సిగ్నల్స్ జంప్ చేయటం, గ్రీన్ సిగ్నల్ పడకముందే వాహనాలను ముందుకు నడిపించటం వంటివి చేస్తూ ఉండటంతో వాటిని కట్టడి చేయటానికి ట్రాఫిక్ పోలీసులు ప్రయత్నాలు చేశారు. అయితే గతంలో ట్రాఫిక్ విభాగంలో సిబ్బంది సంఖ్య తక్కువగా ఉండటం వల్ల వారిని కట్టడి చేయటం పోలీసులకు కొంత ఇబ్బందికరంగా ఉండేది. అయితే పోలీస్ శాఖలో ఇటీవల జరిగిన కొత్త నియామకాల కారణంగా నల్గొండ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు సరిపడినంత మంది సిబ్బందిని కేటాయించారు. దీంతో నల్గొండ పట్టణంలో ప్రసాద్ ఉడిపి హోటల్, ఎన్టీఆర్ విగ్రహం, ఎన్జీ కాలేజ్, క్లాక్ టవర్ చౌరస్తా, మైసయ్య విగ్రహం సర్కిల్, సుభాష్ విగ్రహం సర్కిల్, డీఈఓ కార్యాలయం చౌరస్తా, జేఎం గౌడ్ కాంప్లెక్స్ చౌరస్తాల వద్ద తగినంత మంది ట్రాఫిక్ సిబ్బందిని ఏర్పాటు చేసి ట్రాఫిక్ నిబంధనల అమలును కఠినతరం చేశారు. అంతేకాకుండా హైదరాబాద్ రోడ్లోని ప్రధాన చౌరస్తాల వద్ద పాదచారులు దాటటానికి వీలుగా కొత్తగా తెలుపు రంగులో జీబ్రా లైన్స్, స్టాపింగ్ లైన్లను ఏర్పాటు చేశారు. రెడ్ సిగ్నల్ పడగానే వాహనదారులు స్టాపింగ్ లైన్ కంటే ముందే వాహనాలను నిలపాల్సి ఉంటుంది. దానిని దాటి కొంచెం ముందుకు వచ్చిన ట్రాఫిక్ పోలీసులు సంబంధిత వాహనాల ఫోటోలను తీసి జరిమానాలను విధిస్తున్నారు. మరోవైపు నల్గొండ ట్రాఫిక్ సీఐగా ఇటీవల బాధ్యతలు స్వీకరించిన మహాలక్ష్మయ్య ట్రాఫిక్ క్రమబద్ధీకరణపై ప్రత్యేక దృష్టి సారించి జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ సూచనల మేరకు వాహనాల రాకపోకల్లో ఉన్న ఇబ్బందులను సవరిస్తున్నారు. అంతేకాకుండా ట్రాఫిక్ నిబంధనలు, జీబ్రా లైన్స్, స్టాపింగ్ లైన్లపై ఆటో కార్మికులకు అవగాహన కల్పిస్తూ ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు కృషి చేస్తున్నారు. ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘిస్తే విధించే జరిమానాలపై వారికి సవివరంగా తెలియచేస్తున్నారు. సిగ్నల్ జంపింగ్ చేసినా, గ్రీన్ లైట్ పడకముందే వాహనాలను ముందుకు నడిపించినా ఉపేక్షించేది లేదని నల్గొండ ట్రాఫిక్ సీఐ మహాలక్ష్మయ్య స్పష్టం చేశారు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణ జరగకపోతే ప్రమాదాలు జరుగుతాయని, దాన్ని వాహనదారులందరూ గమనించి ట్రాఫిక్ నిబంధనలను తప్పనిసరిగా పాటిస్తూ ట్రాఫిక్ పోలీసులకు సహకరించాలని, తద్వారా ప్రమాదాల నివారణకు తోడ్పాటును ఇవ్వాలని కోరారు.
నల్గొండ జిల్లా ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి. నేను కొత్తగా ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. వచ్చే సమ్మర్ సంబంధించి అందరికీ జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. గౌరవనీయులైన ఎస్పీ గారి ఆదేశాల మేరకు, జిల్లా ఆదేశాల మేరకు ఇప్పుడు కొత్తగా మనం zebra lines, crossing lines, signals ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సిగ్నల్స్ చాలామందికి కొంత అవగాహన చేసుకోవాలి. దాంట్లో అంబర్ లైట్ వస్తున్నప్పుడు ఏంటంటే కొంచెం వెయిట్ చేయాలి. ఆ అంబర్ లైట్ అంబర్ లైట్ అంటే ఎల్లో లైట్, ఎల్లో లైట్ వస్తున్నప్పుడు కొద్దిగా వెయిట్ చేయాలి. ఎప్పుడైతే గ్రీన్ వస్తుందో అప్పుడు స్టార్ట్ కావాలి. సో రెడ్ లైట్కి ఆగిపోవాలి
ఇది ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించడం వల్ల యాక్సిడెంట్స్ తగ్గుతాయి.
మనకు. సో నెక్స్ట్ ఈ స్కూల్ పిల్లలు కూడా వస్తున్నారు, వాళ్ళకి రోడ్ క్రాస్ చేసే విధంగా వాళ్ళకి కూడా సేఫ్టీ జరుగుతుంది. కమ్యూటర్స్కి వాళ్ళకి మనం మంచి చేసిన వాళ్ళైతే ఒక యాక్సిడెంట్ కాకుండా ఈ సిగ్నల్స్ని మనం పాటించడం జరుగుతుంది. సిగ్నల్ రెగ్యులేట్ కావాలి అంటే సిగ్నల్ నియమ నిబంధనలు అందరూ పాటించాలి. అందరికీ నా యొక్క విజ్ఞప్తి. ఇప్పుడు స్టాప్ లైన్, స్టాప్ లైన్ తర్వాత జీబ్రా క్రాసింగ్ లైన్ అంటే పెడెస్ట్రియన్స్ క్రాస్ అవుతూ ఉంటారు. స్టాప్ లైన్ దగ్గర ఖచ్చితంగా వెహికల్ ఆగాలి. ముందు వెహికల్ ఉన్న వాళ్ళు ఆగితే వెనక ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా ఆగిపోతారు. సో దీన్ని పాటిస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకోటి, మీరు ఎవరైతే స్టాప్ లైన్ క్రాస్ చేసి ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా సిగ్నల్ జంప్ కింద మనం ఫైన్ వేయడం జరుగుతుంది. సిగ్నల్ జంప్, సో సిగ్నల్ జంపులు అనేవి తగ్గిపోయినప్పుడు ట్రాఫిక్ ఆటోమేటిక్గా రెగ్యులేట్ అవుతుంది. జీబ్రా లైన్స్, స్టాప్ లైన్స్ అనేవి మనం ఇప్పుడు only are and B roads మాత్రమే మనం చేయడం జరిగింది. ఆ సిగ్నల్లో are and B రోడ్లో ఉన్న సిగ్నల్స్ ఉడిపి హోటల్ దగ్గర, నెక్స్ట్ ఎన్టీఆర్ స్టాచ్యూ, తర్వాత ఎన్జీ కాలేజ్ సిగ్నల్ దగ్గర, నెక్స్ట్ క్లాక్ టవర్ దగ్గర, సుభాష్ స్టాచ్యూ దగ్గర, ఈ are and B రోడ్స్లలో మనం జీబ్రా లైన్స్, నెక్స్ట్ తర్వాత స్టాప్ లైన్స్ వేయించడం జరిగింది. మున్సిపల్ అధికారులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నెక్స్ట్ నేషనల్ హైవేలు కూడా ఉన్న సిగ్నల్స్ మనకి డిఓ ఆఫీస్ ఒకటి ఉన్నది, నెక్స్ట్ ఎంజే గౌడ్ అక్కడ ఒక సిగ్నల్ ఉన్నది. ఈ తర్వాత వాళ్ళతో కోఆర్డినేషన్ చేసి అవి కూడా త్వరలో వేయిస్తాం మేము. ధన్యవాదాలు, thank you.